సీక్వెన్స్లో జుత్తులు పట్టుకొని కొట్టుకుంటారు.
అవును.
అది ఊర్ల ఊర్ల సైడ్ చూసి వాటర్ దగ్గర ఇలా ఇలా కొట్టుకుంటూ ఉంటారు. సో అవి చూసి ఇన్స్పైర్ అయ్యి చేశారా, లేదంటే చూసినప్పుడు ఆ, నాకు ఎలా అనిపించింది అంటే అక్కడ సీక్వెన్స్కి సెట్ అయ్యిందని పెట్టారా అనిపించింది?
ఓ, absolute not. So నేను ఎంతైనా చె- మీకు మీ అందరికీ చెప్పాను లాస్ట్ టైం కూడా, నేను సమ్మర్ సమ్మర్ నేను ఊర్లోనే పెరిగాను. సో ఇక్కడ బావిల దగ్గర, బిందు ఇది బావిల దగ్గర, అండ్ తర్వాత at various places I've seen women fighting. వాళ్ళు చాలా దారుణంగా కొట్టుకుంటారు. అండ్ ఎందుకో they definitely go after the hair. అది ఆ, మన స్టంట్ మాస్టర్ గారు నటరాజ్, మార్వల్ నటరాజ్ గారు, నటరాజ్ మాడి గారు అది ఫస్ట్ కోరియోగ్రాఫ్ చేశారు. ఆ కోరియోగ్రాఫ్ చేసి ఇక ఆ, నాకు ఆ, సో నాకు నిజంగా అది యాజ్ I said Kancharapalem time నుంచి acting and living like it's not a difference. So ఆయన ఒక్కసారి అది కోరియోగ్రాఫ్ చేసేస్తే ఆ సీన్కి ఒక రొటీన్ వచ్చేసింది. And me and Satyavathi just went at it. నిజంగా చూడు, అండ్ ఊరు వాళ్ళు కూడా వాళ్ళకి యాక్టింగ్ ఏంటో నటన ఏంటో తెలియదు. సో నిజంగా ఇద్దరు అమ్మాయిలు ఫైట్ చేసుకుంటున్నా ఆ, అనుకున్నారు. సో వాళ్ళు మమ్మల్ని వెనక్కి like they were trying to bring us back. అసలు ఆ రోజైతే ఎన్ని బ్రూజెస్, ఎన్ని దెబ్బలు తగిలినాయి అంటే అందరికీ. తర్వాత సత్యవతి గారు ఒక చోట కొరుకుతుంది. It's it was it was real. నిజంగా చెప్పాలంటే నిజంగానే రియలే. So but I saw that in ఊర్లో తెనాలిలో ఒక ఒకసారి మేము మా పేరెంట్స్తో వెళ్ళినప్పుడు ఆ, గొడవలు, ఆ, తర్వాత విజయవాడలో అట్ట గొడవలు నేను తప్పకుండా చూశాను.
One of the iconic scene in Telugu film industry అది, ఆ పర్టికులర్ సీన్. ఎందుకంటే ఊర్ల సైడ్ చాలా మంది కనెక్ట్ అయ్యారు.
ఓ, thank you. చాలా అసలు నేను అది మొన్న కరీంనగర్ విజయవాడకి వెళ్తే అసలు ఆడవాళ్ళకి ఎంత నచ్చిందంటే అసలు I have to say ఆడవాళ్ళకి అయితే చాలా. నేను రాత్రి కూడా ఆర్బిట్.